హాయ్ అండి, welcome back to my channel Ritkriti Sweet Home. ఎలా ఉన్నారు మీ అందరూ? బాగున్నారా? నేను చాలా చాలా బాగున్నాను. అయితే ఈ వ్లాగ్లో మనం నా Tuesday morning to evening routine, ఇంకా నా స్టైల్లో పొట్లకాయ పెరుగు పచ్చడి ఎలా చేస్తాననేది చూసేద్దాం. ఇంకెందుకు ఆలస్యం, రండి వ్లాగ్లోకి వెళ్ళిపోదాం. ఇక్కడ మా సూర్యభగవానుడు అయితే బయటికి రావాలా వద్దా అన్నట్టు దాగుడు మూతలు అయితే ఆడుతున్నాడండి. ఇది చూసేసిన తర్వాత నేను ముగ్గు పెట్టుకోవడానికి వెళ్ళిపోయాను. ఇది చాలా కామన్ అయిపోయింది కదా, మీకు నచ్చినా నచ్చకపోయినా, నాకు వచ్చినా రాకపోయినా తగ్గేదేలే, ముగ్గు వేయడం వదిలేదేలే. ఈరోజు కూడా నేను కొత్త 5 చుక్కల ముగ్గు అయితే ట్రై చేశానండి. అవుట్పుట్ అయితే బాగా రాలేదు, అంటే నాకు నచ్చలేదు. ఇప్పుడు మీరు చూస్తారుగా ఎలా ఉందో కమెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీకు కనుక నా వీడియోస్ నచ్చుతున్నట్టయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. నా వీడియోని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఎవరైనా చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి. ఇక్కడ నేను ముగ్గు వేసుకోవడం కంప్లీట్ అయిపోయిన తర్వాత పూజ అయితే చేసేసుకున్నాను. ఈరోజు శ్రావణ మంగళవారం కదా, అమ్మవారికి ఎంతో ఇష్టమైన పాలైతే నైవేద్యంగా పెట్టుకున్నానండి. మా దగ్గర సీతాఫలాలు వచ్చేస్తున్నాయండో, మీ దగ్గర కూడా వస్తున్నాయా లేదా? ఇంకా నేను దీని తర్వాత కిచెన్లో అన్నపూర్ణాదేవి దగ్గర కూడా దీపారాధన అయితే చేసేసుకున్నాను. బయట తులసమ్మ దగ్గర కూడా దీపం పెట్టేసుకున్నానండి. ఇప్పుడు నేను మీకు ఒక హెల్దీ మార్నింగ్ జ్యూస్ అయితే చూపిస్తాను. దీన్ని ABC juice అని కూడా అంటారు. నేను 2 cucumber, 2 carrot, 1 beetroot and 2 apples తీసుకున్నాను. బీట్రూట్ 2 ఎందుకు తీసుకోలేదని అనుకుంటున్నారా? దాని స్మెల్ అండ్ టేస్ట్ బాగా డామినేట్ చేసేస్తుందండి, జ్యూస్ తాగలేము. అయినా 1 బీట్రూట్ అయితే సరిపోతుంది. ఇప్పుడు మీరు జ్యూస్ చూస్తారు కదా, నేను 1 బీట్రూట్ జ్యూస్ వేసినా దాని కలరే డామినేట్ చేసి ఎలా కనిపిస్తుందో. మేము ఈ జ్యూస్ అయితే వీక్లీ 4 డేస్ కంపల్సరీ తీసుకుంటామండి. హెల్తీగా ఉండడం అనేది మన డెసిషన్. ఎవరో చెప్పారని హెల్తీ లైఫ్ 4-5 రోజులు ఫాలో అవ్వడం మళ్ళీ వదిలేయడం కాకుండా మన హెల్త్ కోసం మనం చేయాలి. హెల్తీగా ఉండాలంటే ఇంత కష్టపడాలా అని అనుకోకుండా మన హెల్త్ మనమే కేర్ తీసుకోవాలి. ఇక్కడ నేనైతే అన్నీ పీల్ ఆఫ్ చేసేసుకుంటున్నాను. ఈ హెల్తీగా ఉండడం గురించి మీ అభిప్రాయం ఏంటి? మీరు నా అభిప్రాయంతో ఏకీభవిస్తారా లేదా అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. ఇక్కడైతే నేను యాపిల్ కూడా పీల్ ఆఫ్ చేసేసుకుంటున్నాను. యాపిల్ మీరు తిన్నా మీ పిల్లలకి ఇచ్చిన ఆల్వేస్ ఈ wax coated apple compulsory peel off చేయాలండి. అది హెల్త్కి అస్సలు మంచిది కాదు. సో కంపల్సరీ పీల్ ఆఫ్ చేయండి. పీల్ ఆఫ్ చేశాక కూడా యాపిల్ కలర్ చేంజ్ అవ్వకుండా ఉండాలంటే ఏం చేయాలో మీకు తెలుసా? తెలియకపోతే కామెంట్ చేయండి, నేను రేపటి వీడియోలో అయితే చెప్తాను. ఇక్కడ నేనైతే జ్యూస్ చేసేసుకుంటున్నాను. ఇది మార్నింగ్ మనకు ఎంతోసేపు పట్టదండి. ఎంత బిజీ ఉన్నా సరే 10 మినిట్స్లో మనం ఈ జ్యూస్ అయితే చేసేసుకొని తాగొచ్చు. నేనేం వాటర్ యాడ్ చేయనండి, రా జ్యూసే తాగేస్తాం. ఇన్ కేస్ మీరు మిక్సీలో వేస్తే వాటర్ యాడ్ చేయాల్సి వస్తుంది, అందుకే నేను మిక్సీలో వేయను. చూసారా జ్యూస్ ఎంత రెడ్ కలర్లో, బీట్రూట్ ఒక్కటి వేసినా కూడా ఆ కలర్ డామినేట్ చేసింది చూసారా. ఇక్కడ నేనైతే సర్వ్ చేసేసుకున్నాను. నేను మా హస్బెండ్ జ్యూస్ ఎంజాయ్ చేసాం. మా పాప లంచ్లోకి ఈరోజు నేను రోటీ బెండి కర్రీ అయితే ఇచ్చానండి. బెండి ఫ్రై నార్మల్గా అందరు చేసుకునేది కదా అన్నట్టు నేనైతే రెసిపీ ఏం షూట్ చేయలేదు. అయితే ఇక్కడ నేను మీకు నా స్టైల్లో పొట్లకాయ పెరుగు పచ్చడి ఎలా చేస్తానో చూపించేస్తానండి. ముందుగా పొట్లకాయని ఇలా పీల్ ఆఫ్ చేసుకొని ముక్కలుగా కట్ చేసుకోవాలి. మన ఛానల్లో డైలీ 2 shorts and 1 long video వస్తుందండి. లాంగ్ వీడియో ఆఫ్టర్నూన్ 1 o'clockకి వచ్చేస్తుంది. మీరందరూ చూసి నా వీడియోని లైక్ చేసి నన్ను సపోర్ట్ చేయండి. ఇక్కడ నేను పొట్లకాయ అయితే పీసెస్గా కట్ చేసేసుకుంటున్నాను. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇందులోంచి సీడ్స్ అయితే తీసేయాలండి. సీడ్స్ తీసేసిన తర్వాత ముక్కలుగా కట్ చేసేసుకోవాలి. ఇక్కడ నేను ముందు గ్రీన్ చిల్లీ అయితే కట్ చేసుకుంటున్నాను. తర్వాత పొట్లకాయను కూడా కట్ చేసేసుకొని ప్యాన్ పెట్టేసుకొని అందులో 1 టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే యాడ్ చేసుకున్నానండి. ఆయిల్ కొంచెం వేడైన తర్వాత అందులో పోపు దినుసులు వేసుకోవాలి. పోపు దినుసులు ఫ్రై అయిపోయిన తర్వాత కరివేపాకు కూడా యాడ్ చేసుకున్నాను. ఈ స్టేజ్లో ఉల్లి వెల్లుల్లి కూడా యాడ్ చేసుకోవాలి. ఈరోజు శ్రావణ మంగళవారం కదా, అందుకే నేను ఉల్లి వెల్లుల్లి వేయకుండానే చేస్తున్నాను. ముందు గ్రీన్ చిల్లీస్ యాడ్ చేసి గ్రీన్ చిల్లీస్ కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత అందులో పొట్లకాయ ముక్కలు అయితే వేసేసాను. అవి కొంచెం ఫ్రై చేసిన తర్వాత పసుపు ఉప్పు అయితే యాడ్ చేసుకోవాలండి. ఇప్పుడు నేను పసుపు ఉప్పు యాడ్ చేస్తున్నాను. పసుపు ఉప్పు యాడ్ చేసి బాగా మిక్స్ చేసిన తర్వాత లిడ్తో కవర్ చేసి కుక్ చేసుకోవాలండి. బీరకాయ పొట్లకాయ ఆవిరి మీద చాలా త్వరగా కుక్ అయిపోతాయండి. జస్ట్ లిడ్తో కవర్ చేస్తే చాలు. చూసారా, ఉడికిపోయింది. నేను టెస్ట్ చేశాను. ఈ టైంలో కొంచెం ధనియా పౌడర్, కొంచెం రెడ్ చిల్లీ పౌడర్ అయితే యాడ్ చేసుకుంటున్నాను. బాగా మిక్స్ చేసిన తర్వాత నేను కొత్తిమీరతో అయితే గార్నిష్ చేసుకుంటానండి. మీలో ఎంతమందికి ప్రతి కర్రీలో కొత్తిమీర కరివేపాకు వాడడం ఇష్టం? నాకైతే కొత్తిమీర ఫ్లేవర్ చాలా ఇష్టం అండి. నేను రోజు ఆల్మోస్ట్ అన్ని కర్రీస్లో కొత్తిమీర వేయడానికైతే ట్రై చేస్తాను. చూసారా, ఇక్కడ కొత్తిమీర అయితే వేసేసాను. వేసేసి బాగా మిక్స్ చేసుకున్నాను. ఇది బాగా చల్లారాలండి పెరుగు వేయాలంటే. ఈ గ్యాప్లో నేను మా బ్రేక్ఫాస్ట్ కోసం రాగి జావ చేయడానికైతే రెడీ చేస్తున్నాను. ముందుగా నేను 2 కప్స్ వాటర్ తీసుకున్నానండి. 2 కప్స్ వాటర్లో కొంచెం సాల్ట్ అయితే వేసుకుంటాను. నేను ఇందులో ఏం మజ్జిగ పెరుగు ఏం యాడ్ చేయనండి, మేము అలా డైరెక్ట్గా తాగేస్తాం. బెల్లం కూడా యాడ్ చేయను. 2 కప్స్ వాటర్కి 2 స్పూన్స్ రాగి పిండిని తీసుకొని వాటర్లో కలుపుకొని ఇలా లమ్స్ లేకుండా బాగా మిక్స్ చేసుకోవాలి. మేము వీక్లో కంపల్సరీ 4 డేస్ రాగి జావా, మిగతా 3 డేస్ స్మూతీ తీసుకోవడానికైతే ట్రై చేస్తామండి. మరి రోజు ఇవి తాగే వాళ్ళకి ఇడ్లీ దోశ బ్యాటర్ ఎందుకు అని అనుకుంటున్నారా? అది మా పాప కోసం అండి. పిల్లలకి ఏజ్లో మనం అన్నీ పెట్టాలి, వాళ్ళకి అన్నీ అలవాటు చేయాలి. ఇప్పుడు ఆ మిక్స్ నేను దీనిలో వేసేసి మరిగిస్తాను. కొంచెం మరిగితే సరిపోతుందండి. రాగి జావ అయితే రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు రాగి జావతో పాటు ఫ్రూట్ కావాలి కదా, నేను పపాయ అయితే కట్ చేసేస్తున్నాను. మొన్న మార్కెట్ నుంచి ఫ్రెష్గా తీసుకొచ్చిన పపాయ.
అదైతే నేను కట్ చేసేసుకుంటున్నాను. మనం అప్పుడప్పుడు జంక్ తినడం అనేది సహజం అండి. డైలీ ఇలా హోమ్ ఫుడ్ తింటూ హెల్తీ లైఫ్ స్టైల్ ఫాలో అయితే మనకి ఎటువంటి హెల్త్ ప్రాబ్లమ్స్ రావండి. నేనైతే దాన్ని నమ్ముతాను. దీని మీద మీ అభిప్రాయం ఏంటి అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. నేను పపాయ అయితే కట్ చేసేసుకుంటున్నాను. దీన్ని ఇలా చిన్న పీసెస్గా కట్ చేసేసుకున్న తర్వాత ఈ గ్యాప్లో పొట్లకాయ కూడా చల్లారిపోయిందండోయ్, రెండు అందులో పెరిగేసేసుకుందాం. చూసారా, ఇక్కడ పెరిగేసేసి నేనైతే మిక్స్ చేసేస్తున్నాను. ఇంతే అండి నా స్టైల్లో పొట్లకాయ పెరుగు పచ్చడి చాలా యమ్మీగా టేస్టీగా ఉంటుంది. ఇది రైస్లోకి, చపాతీలోకి, ఎందులోకైనా బాగుంటుందండి. మీరు ఒకసారి డెఫినెట్గా ట్రై చేసి నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. ఇక్కడ మా హస్బెండ్ బ్రేక్ఫాస్ట్ అయితే రెడీ అయిపోయింది. ఆయన బ్రేక్ఫాస్ట్ చేసేసి ఆఫీస్కి వెళ్ళిపోయారు. చూసారా, వాళ్ళిద్దరు వెళ్ళిపోయిన తర్వాత మా కిచెన్ పరిస్థితి అయితే ఇలా ఉంటుంది. మార్నింగ్ చాలా హడావుడిగా ఉంటుందండి. 7:20 కల్లా మా పాప బస్సు ఎక్కేయాలి. మా హస్బెండ్ 8 o'clock కల్లా వెళ్ళిపోతారు. ఇంకా వాళ్ళు వెళ్ళాక నేను నిదానంగా అన్నీ సర్దుకుంటాను. చూసారా కిచెను. ఇప్పుడైతే నేను కిచెన్ క్లీన్ చేసేసుకుంటాను. కిచెన్ అయితే క్లీన్ చేసేసానండి. లెఫ్ట్ ఓవర్ కర్రీస్ ఇలా చిన్న బౌల్స్లోకి తీసేసాను నాకు లంచ్ కోసం. ఈవినింగ్ కోసం పాలు తోడు పెట్టేశాను. స్టవ్ కూడా క్లీన్ చేస్తాను. ఇక్కడ నా బ్రేక్ఫాస్ట్ కూడా రెడీ చేసేసుకున్నాను. నేను 8:30 9 లోపు తినేస్తానండి. నా సింక్ కూడా క్లీన్ అయిపోయింది. ఇంక ఇటు సైడ్ నా గిన్నెలు. ఇక్కడ ఏంటి చూపిస్తున్నాను అనుకుంటున్నారా? మార్నింగ్ నుంచి వెదర్ ఇలానే క్లౌడీగా ఉందండి. వాషింగ్ మిషన్ వేయాలా వద్దా అన్న కన్ఫ్యూజన్లో ఆఫ్టర్నూన్ అయితే అయిపోయింది. ఇంకా ఆఫ్టర్నూన్ డిసైడ్ అయిపోయాను ఎలా అయినా వాషింగ్ మిషన్ వేసేయాల్సిందే అని. ఇక్కడైతే నేను బట్టలు వేసేసాను. వాషింగ్ మిషన్ ఆన్ చేసిన వెంటనే ఐరన్ బట్టలు కూడా వచ్చాయండి. అవి కూడా కబోర్డ్స్లో అయితే సర్దేసేయాలి. నేను ఆ క్లిప్ కూడా మీతో షేర్ చేస్తాను. వాషింగ్ మిషన్ అయితే ఇక్కడ ఆన్ చేసేసాను. చూసారా, ఇది మా బెడ్రూమ్. ఏంటి బెడ్రూమ్ అంతా బెడ్డే ఉంటుంది అని అనుకుంటున్నారా? చెప్తాను, వచ్చేయండి, బట్టలు సర్దుకుంటూ మాట్లాడుకుందాం. మా పాపకి తను సపరేట్గా పడుకోవాలంటే భయం, కానీ సపరేట్ బెడ్ మీద పడుకోవాలంటే ఇష్టం. అందుకే ఏం చేసామంటే మా హాల్లో ఉన్న దివాన్ తెచ్చి మా కింగ్ సైజ్ బెడ్కి ఎక్స్టెన్షన్గా వేస్తే తను అక్కడ పడుకుంటుంది. తనకి సపరేట్ బెడ్ మీద పడుకున్నా అన్న హ్యాపీనెస్, అమ్మ నాన్నతో ఉంటున్నా అన్న హ్యాపీనెస్ రెండు ఉంటాయి కదా, అదేనండి పిల్లల హ్యాపీనెస్. సో నేను ఈవినింగ్ స్నాక్ అయితే పకోడీ చేశానండి. అది నేను షార్ట్లో అప్లోడ్ చేస్తాను, తప్పకుండా చూడండి. ఇక్కడ నైట్ డిన్నర్ కోసం మా పాప కోకోనట్ రైస్ కావాలంటే చేస్తున్నాను. ఇది నా స్టైల్లో కోకోనట్ రైస్ అండి. ముందుగా గీ తీసుకున్నాను, దానిలో పోపు దినుసులు ఒక గ్రీన్ చిల్లీ యాడ్ చేశాను. మా పాప స్పైస్ అస్సలు తినదు, అందుకే నేను ఒక గ్రీన్ చిల్లీ మాత్రం యాడ్ చేశాను. ఇక్కడ నేను క్యాష్యూస్ యాడ్ చేసుకున్నాను, కరివేపాకు యాడ్ చేసి బాగా మిక్స్ చేసుకోవాలండి.
కొబ్బరిని మిక్సీ జార్లో ఇలా బ్లెండ్ చేసుకున్నాను నేను. దాన్ని యాడ్ చేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. కొంతమంది కొబ్బరి పాలతో కూడా చేస్తారండి, కానీ మా ఇంట్లో మాకు ఇలానే ఇష్టం పర్సనల్గా. మా పాప కొబ్బరి పాలతో చేస్తే కోకోనట్ లేకుండా కోకోనట్ రైస్ ఏంటి మమ్మీ అంటుంది. అందుకనే ఇలానే చేస్తాను తనకి ఇష్టమైనట్టు. ఈ రైస్ వేసుకొని బాగా మిక్స్ చేసేసుకోవడమే. నేను ఇక్కడ ఏం స్పైసెస్ అయితే యాడ్ చేయనండి, ఇంతే ఓన్లీ ఆ గ్రీన్ చిల్లీ స్పైసే. చాలా కమ్మగా బాగుంటుంది, పిల్లలు బాగా ఎంజాయ్ చేస్తారు, నాది గ్యారంటీ. సో ఇలా బాగా మిక్స్ చేసేసుకున్న తర్వాత యాజ్ యూజువల్ చెప్పాను కదా, కొత్తిమీరతో అయితే గార్నిష్ చేస్తాను దీన్ని కూడా. బాగా కొత్తిమీర ఫ్లేవర్ చాలా బాగుంటుందండి. మీరు వన్స్ లైక్ చేయడం స్టార్ట్ చేస్తే అస్సలు వదిలిపెట్టరు. వేసుకొని బాగా అయితే మిక్స్ చేసేసుకున్నాను. ఈ స్టేజ్లో ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకొని సర్వ్ చేసేసుకోవడమే. ఇంతేనండి ఇంక ఈరోజు వీడియో. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.